సార్ చెప్పండి, నిన్న పోలింగ్ కేంద్రం వద్ద మీ మీద ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ దాడి చేయడం జరిగింది. అసలు ఏం జరిగింది పోలింగ్ కేంద్రం వద్ద?
పోలింగ్ కేంద్రానికి నేను ఏడు గంటల ఐదు నిమిషాలకు చేరుకున్నానండి. అప్పటికే క్యూ చాలా పెద్దదిగా ఉంది. సో రోడ్డు మీద కూడా క్యూ ఉంది. అంటే లోపల కాంపౌండ్ లోపల కాకుండా రోడ్డు మీద కూడా చాలా పెద్ద క్యూ ఉంది. అక్కడి నుంచి నేను కాంపౌండ్ వాళ్ళు అదే గేట్ దగ్గరికి వచ్చేటప్పటికే నేను ఏడు ఐదు దగ్గర క్యూలో స్టార్ట్ అయితే ఎనిమిది గంటల పది నిమిషాలకి కాంపౌండ్ గేట్ దగ్గరికి వచ్చాను. అక్కడి నుంచి మెయిన్ బూత్ ఎంట్రన్స్ దగ్గరికి almost one and half hour పట్టింది. ఆ వన్ అండ్ హాఫ్ అవర్లు కూడా ఇంకా ఒక పది మంది ముందలు ఉన్నారు. నేను ఓటు వేద్దామని అక్కడ నుంచున్న టైంలో ఎమ్మెల్యే గారు వాళ్ళ కుటుంబ సభ్యులు కలిసి ఎగ్జిట్ గేట్లో మళ్ళీ మీడియా వాళ్ళ ఫాలోవర్స్ ఎగ్జిట్ గేట్ ద్వారా లోపలికి వెళ్ళడం జరిగితే అప్పుడు నేను వాళ్ళ ఫాలోవర్స్తో అన్నాను, ఎవరైనా సరే ఓటు వేయడానికి వస్తే మాత్రం క్యూలో వచ్చి నిలబడి వేయాలి అన్నాను. ఏముందిలే దాని ఏముంది అంటే, ఎవరైనా సరే దాని ఏముందిలే కాదు, క్యూలోనే వచ్చి వేయాలి, అందరం మా ఒకటే కదా ఇక్కడ, అందరం క్యూలో ఉండి వేయాలి. ఎందుకంటే మేము ఇప్పుడు మూడు గంటలు నిలబడి ఉన్నాం, వృద్ధులు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వాళ్ళు చాలా బాధలు పడ్డారు. మేము నేను ఇంకా వృద్ధులకి చాలా హెల్ప్ చేస్తా, వాళ్ళందరినీ అక్కడ కూర్చోబెట్టి నా ముందర పంపిద్దామని కూడా మిగతా వాళ్ళకి చెప్పి అట్లా అలా జరి మాట్లాడటం జరిగింది. సో వీళ్ళు వాళ్ళ ఫాలోవర్సు ఆయన ఓటేసి ఆ ఫ్యామిలీ బయటకు వచ్చి కిందకి వెళ్ళింది తర్వాత వాళ్ళు ఇట్లా అన్నాడు అది ఇది అంటే అతను నా మీదకి దురుసుగా వచ్చి చేయి చేసుకోవడం జరిగింది. నేను స్పర్ ఆఫ్ the మూమెంట్లో నేను రివర్స్ కొట్టడం జరిగింది. ఆ మూమెంట్లో ఇంక వాళ్ళందరూ వచ్చి నన్ను కాళ్ళతో చేతులతో ఒక ఏడెనిమిది మంది ముష్టిఘాతంలాగా చేసి నా నాకు ముఖంటే మొహం రక్తంతో కూడిన మొహం అంతా రక్తంతో కూడిన గాయాలైనాయి. ఇక్కడైతే బాగా నేను స్వెల్లింగ్ కూడా వచ్చింది కన్ను కింద. తర్వాత పోలీసులు వచ్చారు. పోలీసులు వచ్చి ఏంటయ్యా గొడవ అది ఇది అంటే, సార్ నేను ఇట్లా జరిగింది సార్ అంటే, ఏ ఈ గొడవ పెట్టుకోవడం ఎందుకు అంటే, సార్ గొడవ నేను చేయలేదండి, వాళ్ళు చేశారు, కానీ నేను ఓటేసి మాత్రం వెళ్తా వాళ్ళు అన్నారు. ఇంక పదండి ఇప్పుడు ఓటు ఏముంది అంటే, లేదండి ఎంతసేపు వెయిట్ చేశాను, నేను ఓటు వేసే వస్తాను అన్నాను. దానికి వాళ్ళు నన్ను ఎగ్జిట్ గేట్ గుండా లోపలికి తీసుకెళ్ళి నా చేత ఓటు వేయించి బయటికి వచ్చే టైంలో వచ్చే టైంలో లోపల పోలింగ్ బూత్ ఏజెంటు నా మీద గట్టిగా అరవటం జరిగింది. లోపల అదంతా కూడా సీసీటీవీ ఫుటేజ్లో మీరు చూడవచ్చు. నేను గేట్ ద్వారా బయటకు వచ్చి అదే ఎంట్రీ ఎగ్జిట్ గేట్ డోర్ నుంచి బయటకు వచ్చేటప్పుడు వాళ్ళ అనుయాయులు మళ్ళీ నన్ను కొట్టడానికి లోపలికి రాబోయారు. నేను తలుపు గట్టిగా వేసేసి అప్పుడు లోపల ఉన్న ఎస్ఐ గారితో చెప్పాను, ఏమండి బయట మాబ్ ఎక్కువ ఉంది కాబట్టి నాకు పోలీస్ ప్రొటెక్షన్తో మనం బయటకు వెళ్దామని, ఎందుకంటే ఇద్దరు ఉన్నారు మీరు హ్యాండిల్ చేయలేదని చెప్పాను. ఆయన పోలీసులను అరేంజ్ చేసి ఒక ఐదు నిమిషాల్లో నన్ను బయటికి తీసుకురావడం జరిగింది. తర్వాత అక్కడి నుంచి వ్యాన్ ఎక్కించి, అంటే పోలీస్ స్టేషన్కి రమ్మన్నారు నన్ను. వ్యాన్ ఎక్కించి దానికి పోలీసులు అందరితో మధ్యలో గుండా వస్తా వ్యాన్ ఎక్కిన తర్వాత వ్యాన్ డోర్లు తీసి నన్ను కొట్టడానికి కూడా వాళ్ళు ట్రై చేశారు. కానీ పోలీసులు జాగ్రత్తగా హ్యాండిల్ చేసి నన్ను పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి మొత్తం అంతా ఏం జరిగిందో అన్నీ అడిగి తెలుసుకున్నారు. నా దగ్గర కంప్లైంట్ కూడా రాయమన్నారు. నా చేతులతోనే రాసి ఇచ్చాను. ఇచ్చిన తర్వాత ఒక మూడు మూడున్నర గంటలు నన్ను పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి, అంటే నాకు ఈ నొప్పులన్నీ బాగానే ఉన్నాయి అప్పటికే.
దాడిలో బాగా గాయపడ్డారు, గాయాలైన అంటే మిమ్మల్ని చికిత్స అందించుకుని స్టేషన్ తీసుకొచ్చారు కదా, అంటే ఆ సమయంలో హాస్పిటల్ తీసుకెళ్ళని అడగడం జరిగిందా?
మూడు నాలుగు సార్లు వాళ్ళని అడిగానండి. కాకపోతే అంటే వాళ్ళకి సఫిషియంట్ టీం లేకో ఎందుకో, అంటే వ్యాన్లో కూడా ప్రొటెక్షన్ అనేది ఉండాలి కదా, ఒక్కళ్ళు తీసుకెళ్ళలేరు కదా, దానికోసం నన్ను కూర్చోబెట్టారు. పోలీసులు మాత్రం నాకు పూర్తి సహకారం ఇచ్చారండి. నేను నాకు చేయవలసినంత చేశారు. తర్వాత వాళ్ళు అంతా సవ్యంగా ఉందనుకున్నప్పుడు నన్ను హాస్పిటల్కి తీసుకువద్దామని తీసుకొచ్చారు. తీసుకొచ్చి Guntur general hospital around five evening five five థర్టీలో ఆ టైంలో అడ్మిట్ చేశారు. తర్వాత ఇక్కడ నాకు అన్ని టెస్టులు అన్నీ బాగానే జరుగుతున్నాయి.
ఉద్యోగరీత్యా మీరు హైదరాబాద్లో ఉంటున్నా అంటున్నారు. మీరు ఇక్కడికి ఓటు హక్కు కోసం, ఓటు వినియోగించుకోవడం కోసం బాధ్యత కల ఇక్కడికి వచ్చినట్టు వచ్చారు. అయితే ఇక్కడ ఈ దాడి జరగడం పట్ల మీ కుటుంబ సభ్యులు ఎలాంటి ఆందోళన చెందుతున్నారు?
నేను ఆల్మోస్ట్ నెలలో పది పదిహేను రోజులు Tenali లో ఉంటానండి. పది పదిహేను రోజులు హైదరాబాదు మిగతా ప్లేస్లో ఉంటాను. సో నాకు ఓటు మాత్రం అంటే నేను సెప్టెంబర్ నుంచి ఇక్కడ ఉందామనుకుని నా ఫ్లాట్ అన్నీ కూడా రెడీ చేసుకున్నాను. ఇక్కడికే మార్చుకున్నాను కూడా. మా కుటుంబ సభ్యులు దీనివలన మా కుటుంబ సభ్యులకు ప్రాణహాని ఉందని నేను అనుకుంటున్నాను. So as a society or police people they should take care of my family and all those things. And I lost my property also, like valuable my specs. నాకు పోలీస్ స్టేషన్లోంచి బయటకు వచ్చిన almost around two thirty three అయింది. అప్పుడు దాకా అసలు నాకు బయట జరుగుతుంది ఏమీ తెలియదు. ఎందుకంటే నా దగ్గర మొబైల్ లేవు, లోపల టీవీలు ఏమీ లేవు. సో నాకు ఏమీ తెలియదు. అంటే పోలీసులు ఏమన్నారు, నేను హాస్పిటల్కి తీసుకెళ్ళమని మూడు నాలుగు సార్లు అడగటం జరిగింది. కొంచెం ప్రొటెక్షన్ ఉన్నప్పుడు వెళ్దామన్నారు. నేను బయటకు వచ్చిన తర్వాత we video వాళ్ళు, అదే మీడియా వాళ్ళు అందరూ నాతో ఇంటర్వ్యూలు తీసుకోవటం ఇవన్నీ జరిగినాయి. అప్పుడు కూడా ఇది వైరల్ అయిన సంగతి కూడా నాకు తెలియదు. నేను నా కుటుంబ సభ్యులకి నేనేం తెలియపరచలేదు అట్లా. సో నాకేం తెలియదు బయట ఏం జరుగుతుంది, ఎందుకంటే నా దగ్గర మొబైలు లేదు. సో ఏం తెలియదు. తర్వాత పోలీసులు అన్నారు మీది చాలా వైరల్ అయిపోయింది సార్ అని. అప్పుడు సరే వాళ్ళ ఫోన్లు కూడా నాకు ఇవ్వలేదు. సాయంత్రం ఐదు ఆ టైంలో నేను మొబైల్లో చూసుకున్నప్పుడు తెలిసినాయి. నా మీద దాడి చేసిన వాళ్ళందరినీ కఠినంగా శిక్షించాలని నేను కోరుకుంటున్నాను.
మీకు మద్దతుగా నిమ్మగడ్డ రమేష్ గారు కావచ్చు, ఇంకా మీ ఇతర నాయకులు కావచ్చు, పౌర సంఘాల వాళ్ళు కావచ్చు, వచ్చి మద్దతు తెలుపుతున్న పరామర్శిస్తున్నారు. సో వాళ్ళందరినీ చూసినప్పుడు అంటే మీకు ఏమనిపిస్తుంది?
నా చిన్నప్పటి నుంచి నా mentality, if there is some injustice question it. So అదే ఫాలో అయ్యాను నిన్న. నిమ్మగడ్డ రమేష్ గారు కూడా ఆ సిద్ధాంతాన్ని ముందలకి ఎంతో ఇదిగా తీసుకెళ్తున్నారు. ఆ ఉద్దేశంతో వాళ్ళు వచ్చారు. నాకు చాలా సంతోషం అవుతుంది.